Hi అండి, నమస్తే. నేను మీ Sujatha. Welcome to Sam creation. ఈరోజు వీడియోలో మనందరికీ ఇష్టమైన మిర్చి బజ్జీ Perfectగా ఎలా రెడీ చేయాలో చూపిస్తానండి. నేను చూపించినట్టు పిండి కలిపితే బయట దొరికే స్ట్రీట్ పచ్చి మిర్చి బజ్జీ లాగా పర్ఫెక్ట్గా ఉంటుందండి టేస్ట్. ముందుగా గిన్నె తీసుకొని అందులో 1 కప్ శనగపిండి, half tea spoon salt, 1 spoon బియ్యపిండి, నెక్స్ట్ చిటికెడు సోడా వేసుకోవాలండి. నెక్స్ట్ 1 స్పూన్ ఓమా తీసుకొని చేతిలో ఇలా నలిపి యాడ్ చేయాలండి. ఓమా యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేయాలి. మొత్తం ఒకసారి చేతిలో మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పిండిని కలుపుకోవాలండి. చాలా లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా వీడియోలో చూపించే విధంగా ఉండాలి. పిండిని బాగా కలపాలి, ఉండలేం లేకుండా. అలా ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేసేయండి. పిండి అనేది మరీ లూజ్గా గాను మరీ గట్టిగా కాను ఉండొద్దండి. నెక్స్ట్ మిర్చిని తీసుకోండి. నేనైతే లావు మిర్చిని తీసుకున్నానండి. దీంట్లో సీడ్స్ కూడా ఎక్కువ ఉండదు, కారం కూడా ఉండదు. నెక్స్ట్ మిర్చిని వాష్ చేసుకున్నానండి. నెక్స్ట్ 1 బౌల్ తీసుకొని అందులో 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ఓమా, 1 స్పూన్ జీలకర్ర తీసుకోవాలండి. వీటిని కచ్చాపచ్చాగా రోట్లో వేసుకొని దంచుకోవాలండి. నెక్స్ట్ ఈ పౌడర్ని మిర్చిలో స్టఫ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మిర్చి తీసుకొని ఈ విధంగా మధ్యలో నైఫ్ తోటి కట్ చేస్తూ ఓమా, జీలకర్ర, ఉప్పు ఉన్న పౌడర్ని దీంట్లో స్టఫ్ చేయాలండి. ఇందులో మీకు సీడ్స్ ఉన్నాయి, కారం అనిపిస్తే తీసేయొచ్చండి. ఇవి దొడ్డు మిర్చి కాబట్టి అంత కారం ఏమి ఉండదు, అందుకే నేను అలానే ఉంచానండి. ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలండి. అదేవిధంగా మిగతా అన్నిటి కూడా స్టఫ్ చేసేసానండి. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి ఒక 10 మినిట్స్ మంచిగా నానిందండి. ఉండలేకుండా మంచిగా కలపాలండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నెను తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోవాలండి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్ కాకుండా తక్కువ హీట్ కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచాలండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మిర్చికి మొత్తం పిండి కవర్ అయ్యే విధంగా ఆయిల్లో మిర్చి వేయాలండి.
స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుతూ అటు ఇటు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెడితేనే బజ్జీ అనేది లోపల మంచిగా వేగుతుందండి. ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా ఉంచి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలాగే మిగిలిన బజ్జీలన్నీ కూడా వేసుకోవాలి. బజ్జీలన్నీ వేసేసిన తర్వాత ఒకవేళ పిండి మిగిలితే అందులో ఆనియన్ కట్ చేసి పకోడీ చేసుకోవచ్చండి. అంతే అండి, మిర్చిలు వేయడం అయిపోయింది. ఒకవేళ మీకు మిర్చికి స్టఫ్ కావాలంటే ఇలా మధ్యలో కట్ చేసేసి ఉల్లిగడ్డ, చిన్న కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, కొత్తిమీర ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా తింటే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇందులోనే కొంచెం పైన నిమ్మరసం వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి, స్ట్రీట్ స్టైల్లో మిర్చి బజ్జీ రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి.